ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని ఎనభై ఒకటవ ward Y S R Congress party incharge Peela Rambabu అన్నారు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం కోడూరు గ్రామంలో ఉన్న కోడూరు వన్ జగనన్న హౌసింగ్ కాలనీలో ఇళ్లను లబ్ధిదారులకు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కోడూరు వన్ జగనన్న హౌసింగ్ కాలనీలో లబ్ధిదారులకు వారి ఇళ్లను కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా ఇల్లు పొందిన లబ్ధిదారులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి ఇళ్ల పట్టాల పంపిణీ, అంటే ఇళ్ల పట్టాలు కాదు, ఊర్లు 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 తయారవ్వాలి అని ఆయన సంకల్పం. ఆ సంకల్పానికి తగ్గట్టుగా ఈవేళ కోడూరు వన్లో ఆల్రెడీ ఇక్కడ రమారమి పదహారు వందల ఇళ్ల పట్టాలు, ఇళ్ల పట్టాల్లోనే చాలా వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఈరోజు మా ఎనభై ఒకటో వార్డుకు సంబంధించినటువంటి మొత్తం లబ్ధిదారులందరినీ కూడా, మేజర్గా ఎనభై ఒకటో వార్డు ఎక్కువ మందికి ఇక్కడ రావడం జరిగింది. లబ్ధిదారులందరినీ కూడా ఈరోజు రేపు కూడా మెగా క్యాంప్ పెట్టడం జరిగింది. అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రతి ఇళ్ళ పట్ట కూడా ఎవరి ఇంటి ముందు వాళ్ళ ఇంటి ముందు పెట్టి వాళ్ళ ఇల్లు స్టేజ్లు ఏ స్టేజ్లోకి తయారైంది, రేపు రాబోయే రోజులు ఏ రకంగా తయారవుతుంది, ఆల్రెడీ ముప్పై ఐదు వేల రూపాయలు కట్టిన వాళ్ళకి కూడా ఏ రకంగా తయారవుతాయి అన్నీ కూడా అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏదైతే గత సంవత్సర కాలంగా మేమందరం కూడా మా ఎనభై ఒకటో వార్డు ప్రజలందరి తరపున కలలుగని సంకల్పించి ఈ కార్యక్రమాన్ని తలపెట్టాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరపు సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రక్రియలో నిరంతరం ఇక్కడ పనిచేస్తూనే ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇల్లులన్నీ కూడా కంప్లీట్ అయ్యే వరకు మా బ్రహ్మం గారికి కూడా ఆయన కూడా చాలా గట్టిగా మాతో పాటు నిరంతరం ఆయన అందరి తరపున కూడా ఆయన అయితే సంవత్సరంగా ఇక్కడే ఉన్నారు. ఆయన నిజంగా ఆయనకి మా అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అన్న, రాబోయే రోజుల్లో ఉన్న వరకు కంప్లీట్ అంతా కంప్లీట్ చేసేసి అందరూ ఆనందం చూశారు కదా మీరు, ఈ ఆనందాన్ని ఇంకా రెట్టింపు చేయాలని అందరి తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you. గారు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇంతటి సంకల్పాన్ని భుజాన్ని వేసుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా ఎనభై ఒకటి వార్డులో ఉన్నటువంటి ప్రతి పేదవాళ్ళ తరపున కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ ఆయన పాదాబంధనం చేస్తున్నాం ఆయనకి. ఎందుకంటే ఇది చిన్న పని కాదు, ఇంత సంకల్పాన్ని సంకల్పించుకోవడం అనేది. అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా స్ట్రక్చరల్గా అన్నీ కూడా రోడ్లు, డ్రైన్లు ఇవన్నీ కూడా తయారైతే ఇంకా చక్కగా ఉంటుంది. ఇది చాలా పెద్ద ఊరే అవుతుంది. కోడూరు వన్ లేఅవుట్ అనేది మాత్రం చాలా పెద్ద ఊరు అవుతుంది. దీనికి మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, మాతో పాటు ఇప్పటి వరకు మాకు ప్రయాణం మాతో వెన్నంటున్నటువంటి మా దాడి రత్నాకర్ గారు అందరికీ కూడా పేరు పేరున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి మా ఎనభై ఒకటి వార్డు ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జగన్.
నాకు జగనన్న అమ్మతో జగనన్న అమ్మఒడి వచ్చింది మా పిల్లలకి. ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి నాకు ఇల్లు లేదు. నా భర్త, నా భార్య, నేను నా పిల్లలతో పాటును నా జగనన్న ధర్మం అంటే నాకు ఇల్లు వచ్చింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. జై జగన్.